హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరేం చేస్తున్నారండి? ఈరోజు మునగాకు గురించి ప్రయోగం చెప్పాలనుకుంటున్నానండి. ఇది నాకు తెలియదండి, ఒక పెద్ద ఆయన చెప్పారండి. అది మీ అందరికీ చెప్పాలని వీడియో చేయాలని చేస్తున్నానండి. ఈరోజు మునగాకు కోసుకొచ్చానండి. మన దొడ్లోనే ఉందండి, పెద్ద చెట్లు ఉన్నాయండి, 3 చెట్లు. అలాగే మునగాకు కోసుకొచ్చానండి. ఈ మునగాకును శుభ్రంగా సేడాకు పండాకు మొత్తం శుభ్రం చేశానండి. ఇది చూడండి ఎంత నీట్గా ఉంది ఆకు. శుభ్రంగా కడిగేసానండి. అది ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టానండి. అది ఎండలో గట్ట పెట్టకూడదండి, నీడనే ఆరబెట్టుకోవాలండి ఆ ఆకుని. నీడని ఆరబెట్టినాక 3 రోజులు అయిన తర్వాత ఈ ఆకంతా రాలిపోద్దండి, కాడొచ్చేద్దండి పైకి. ఆ ఆకుని మెత్తగా మిక్సీ పట్టాలండి. పిండి జల్లెడతో శుభ్రంగా జల్లించుకుని మెత్తగా ఉంటుందండి, ఉరిపిండి ఉన్నట్టు. ఆ పొడి ఒక గాజు సీసాలో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత అది ఎవరు యూజ్ చేయాలంటే ఒక బీపీ, షుగరు, ఒక నరాలు లాగటం, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ వీళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుద్దంటండి. అలా అని మీ అందరికీ చెప్పాలని నాకు మనసులో కోరికండి. నాకు 15-20 సంవత్సరాలు బట్టి థైరాయిడ్ ఉందండి. అలా మా అత్తలకు ఉందండి, మా అత్తలదే మాకు వచ్చిందండి. ఒక పెద్ద ఆయన చెప్తే ఇంకా నేను ఇది మన చేతిలో పనే కదా చేద్దామని చేశానండి. అయితే ఒక 2-3 వారాలు చేశానండి. చేసిన తర్వాత నాకు బాగానే ఉందండి. అప్పుడు టెస్ట్కి వెళ్ళానండి. టెస్ట్కి వెళ్తే నార్మల్గానే వచ్చిందండి టెస్ట్. మళ్ళీ వెళ్ళానండి, మళ్ళా నార్మల్గానే వచ్చిందండి. మళ్ళీ మూడోసారి మళ్ళీ వెళ్ళానండి, మళ్ళీ అలాగే వచ్చిందండి. సరే అని ఇంకా వారానికి 4 రోజులు అలా చేసుకుంటున్నానండి ఇప్పటికి కూడాను. అప్పుడు ఇది 2 సంవత్సరాలు బట్టి చేస్తున్నానండి. 25, 20 15 సంవత్సరాలు బట్టి టాబ్లెట్ వాడిన దాన్ని మానేసి 2 సంవత్సరాలు బట్టి చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారి దయ వల్ల నాకు ఇప్పటికి ఏమీ థైరాయిడ్ ఏమీ ఇబ్బంది పెట్టలేదండి. ఈ రోజుకి నాకు బాగానే ఉందండి. అలాగే ఎవరన్నా షుగరు, బీపీ ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా ఇలా పొడి పెట్టుకుని ఒక చిన్న స్పూన్ ఒక పావు లీటర్ వాటర్లో వేసుకుని తీసుకుంటే వాళ్ళకి కూడా చాలా రకాల ఉపయోగపడుతుంటండి. అలా మీరు కూడా చేసుకోవాలని చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇది మన చేతిలో పనే కదండి. చక్కగా హ్యాపీగా మనస్సు తృప్తిగా చేసుకుంటే మీకు ఎంతో కొంత ఉపశమనం ఉంటుందండి. మీరు చేసుకుంటారని చూస్తున్నాను, ఆశిస్తున్నానండి. నా వీడియోలు కూడా బాగా చూస్తున్నారండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.